ఈ మొత్తం 5 సెక్రటేరియట్ టవర్స్‌లో 4 వచ్చేసి హెచ్ఓడి టవర్స్ అంటారు. అంటే హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్‌కి సంబంధించిన శాఖలన్నీ దీంట్లోనే ఉంటాయి. ఇంకా ఐదో టవర్ వచ్చేసి జీఏడీ టవర్ అంటారు. అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్‌కి సంబంధించిన శాఖలన్నీ అందులో ఉంటాయి. దాదాపు 145 డిపార్ట్మెంట్స్ ఈ సెక్రటేరియట్ టవర్స్‌లో అయితే పనిచేసుకునే ఫెసిలిటీస్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ నిర్మిస్తున్న 5 టవర్లలో టవర్ 1 నుండి 4 వరకు బేస్మెంట్, గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ 39 అంతస్తులతో అయితే ఉంటుంది. ఈ 4 టవర్లు దాదాపు 200 మీటర్ల హైట్ వరకు అయితే ఉంటాయి. అలాగే టవర్ 5 జీఏడీ టవర్ వచ్చేసి బేస్మెంట్ G+49 floors అయితే నిర్మిస్తున్నారు. మొత్తం 32 ఎకరాల్లో ఈ 5 టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క టవర్లో ఒక్కొక్క అంతస్తులో 2209 చదరపు మీటర్ల బిల్డప్ ఏరియా అయితే వస్తుంది. ఇంకా 1200 చదరపు మీటర్ల కార్పెట్ ఇంకా ఫ్లోరింగ్ ఏరియా అయితే ఉంటుంది. ఒక్కొక్క టవర్ వచ్చేసి 4,85,000 చదరపు మీటర్ల బిల్డప్ ఏరియాతో అయితే ఉంటుంది. ఇంకా ప్రతి ఒక్క టవర్ దగ్గర బేస్మెంట్‌లో సుమారు 1,05,000 చదరపు మీటర్ల పార్కింగ్ ఏరియా కూడా ఉంటుంది. ఇంకా 5 టవర్లు కలుపుకొని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మొత్తం 900 మీటర్ల పొడవైతే వస్తుంది. ఈ టవర్ 5కి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎన్‌సీసీ కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. దాదాపు 844 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఈ టవర్ 5 నిర్మాణం అయితే జరుగుతుంది.